జిల్లా కలెక్టర్ DM ఆరతి దేవి మామూలు దుస్తులలో తన చెల్లెలు లలితతో కలిసి షాపింగ్కి వెళ్లడానికి ఆటోరిక్షాలో ప్రయాణిస్తున్నారు. దారిలో ఒక చెక్పోస్ట్ వద్ద పోలీసులు ఆటోను ఆపారు. ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ ఆటో డ్రైవర్ని కాగితాలు అడిగాడు. వాటిలో ఏదో లోపముందని చెప్పి లంచం డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. ఇన్స్పెక్టర్: మీ వాహనానికి ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ సర్టిఫికెట్ లేదు. చలాన్ తప్పకుండా కట్టాలి. ఆటోవాడు చేతులు జోడించి, సాబ్, నాది తప్పే. కాగితాలు నా దగ్గరే ఉన్నాయి. కాని ఇంట్లో మర్చిపోయాను. రేపు తీసుకొచ్చి చూపిస్తాను. దయచేసి క్షమించండి. ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ కఠినంగా, లేదు, చలాన్ కట్టాల్సిందే. చలాన్ వద్దు అనుకుంటే నాకు 2000 రూపాయలు ఇవ్వు. ఇదంతా ఆటో వెనుక కూర్చున్న DM ఆరతి దేవి మౌనంగా చూస్తున్నారు. ఆటోవాడు వినయంగా, సాబ్, ఇప్పుడే ఇంటినుంచి బయలుదేరాను. రోజూ ఇప్పుడే మొదలైంది. నా దగ్గర డబ్బులు లేవు. ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. నేనెలా డబ్బులు ఇవ్వగలను? పోలీసు అధికారి వెటకారంగా, నిన్న సంపాదించి ఉంటావు కదా, ఆ డబ్బు ఏమైంది? అందులోంచి ఇవ్వు. ఆటోవాడు నిరాశగా, సాబ్, ఆ డబ్బు నిన్నే ఖర్చైపోయింది. నా దగ్గర నిజంగా డబ్బుల్లేవు. దయచేసి నన్ను క్షమించండి. మళ్ళీ ఇలాంటి తప్పు చేయను. ఇకపై నా కాగితాలు ఎప్పుడు వెంట ఉంచుకుంటాను. ఈ సంభాషణ జరుగుతున్నంత సేపు ఆరతిదేవి నిశ్శబ్దంగా గమనిస్తూనే ఉన్నారు. ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ బెదిరిస్తూ, ఓయ్, నీ దగ్గర 2000 రూపాయలు కూడా లేవా? ఏదో ఒక రకంగా నాకు 2000 రూపాయలు ఇవ్వు, లేదంటే నీ ఆటోరిక్షా సీజ్ చేస్తాను. ఆటోవాడు, సార్, నేనేం చేశానని నా ఆటో సీజ్ చేస్తారు? నేను పెద్ద నేరం చేశానా? ఇది విన్న ఇన్స్పెక్టర్ కోపంతో రగిలిపోయి ఆటో డ్రైవర్ను ఒక చెంపదెబ్బ కొట్టాడు. ఇన్స్పెక్టర్, నాతో ఎదురు జవాబు చెబుతావా? నీకంత ధైర్యమా? ఇది చూసి DM ఆరతి దేవికి కోపం వచ్చింది. ఆమె ఆటో దిగవారి దగ్గరికి వెళ్లి ఇన్స్పెక్టర్తో అన్నారు, ఆరతి, ఈ డ్రైవర్ను కొట్టే అధికారం మీకు ఎవరు ఇచ్చారు? ఇదేం పద్ధతి? ఈయన రోజూ కష్టపడి బండి నడుపుతున్నాడు. ఈ సంపాదనతోనే ఆయన ఇల్లు గడుస్తుంది. ఆయన ఏదైనా తప్పు చేసి ఉంటే మీరు లంచం అడుగుతారా, కొడతారా, ఆటో సీజ్ చేస్తారా? ఇదెలాంటి చట్టం? ఈ పేద మనిషి మీ కడుపు నింపడానికి రాలేదు, తన కుటుంబాన్ని పోషించుకోవడానికి వచ్చాడు. ఆ సమయంలో DM ఆరతిదేవి నీలం రంగు సల్వార్ సూట్, చెప్పులు ధరించి చాలా సాధారణంగా ఉన్నారు. ఆమె చెల్లెలు లలిత కోసం బట్టలు కొనుగోలు చేయడానికి మాల్కు వెళ్తున్నారు. ఆమె ఎవరో ఆ పోలీసులకు తెలియదు. ఆమె ఏదో సామాన్య మహిళ అనుకున్నారు. ఆరతి మాటలు విన్న ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ మరింత రెచ్చిపోయాడు. అశోక్, నువ్వు నాకు ఏం చేయాలో నేర్పిస్తావా? మధ్యలో మాట్లాడమని ఎవరు చెప్పారు? ఎక్కువ వాగితే నిన్ను కూడా జైలు చూపిస్తాను.
నేను పోలీస్ని. కావాలంటే ఇప్పుడే అరెస్ట్ చేస్తాను. అర్థమైందా? అశోక్కు తాను మాట్లాడుతున్నది జిల్లా కలెక్టర్, DM అని కించిత్తు కూడా తెలియదు. ఆరతి ప్రశాంతంగా, సార్, మీరు పోలీసులు అయినంత మాత్రాన ప్రజలను దోచుకుంటారా? పేదవారి నుండి బలవంతంగా లంచం తీసుకుంటారా? మీరు చేస్తున్నది తప్పు మాత్రమే కాదు, చట్టవిరుద్ధం కూడా. ఆరతి మాట వినగానే అశోక్ కుమార్ ఆవేశం పట్టలేకపోయాడు. అతను కోపంగా ఆరతిదేవిని చెంపదెబ్బ కొట్టాడు. అశోక్, నువ్వు నాకు చట్టం నేర్పిస్తావా? నిన్ను అప్పటినుండి చూస్తున్నాను, చాలా వాగుతున్నావు. నీకు నాకంటే ఎక్కువ చట్టం తెలుసనుకుంటున్నావా? ఎక్కువ కోపం తెప్పించకు, లేదంటే నిన్ను, నీ చెల్లెలు లలితను ఇద్దరినీ జైల్లో కుళ్ళిపోయేలా చేస్తాను. త్వరగా ఆటో తీసుకుని ఇక్కడినుంచి పారిపోండి. ఆటో డ్రైవర్ ఇదంతా చూసి భయంతో మౌనంగా ఉండిపోయాడు. ఆరతి తన కోపాన్ని అదుపు చేసుకున్నారు. ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ ఎంత దిగజారుతాడో చూడాలని ఆమె ఉద్దేశపూర్వకంగా తన గుర్తింపును వెల్లడించలేదు. ఆ తర్వాత ఆమె ఆటో ఎక్కారు. కొంతసేపటికి ఆటో వారిని మాల్ వద్ద దించింది. ఆరతి తన చెల్లెలు లలితను లోపలికి తీసుకెళ్లి బట్టలు కొన్నారు. బయట ఆమె ప్రశాంతంగా కనిపించినా మనసులో మాత్రం ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్కు తగిన గుణపాఠం నేర్పాలని నిర్ణయించుకున్నారు. చట్టాన్ని అపహాస్యం చేసే ఇలాంటి అధికారులు పోలీస్ స్టేషన్లో ఉండడానికి అనర్హులు అని అనుకున్నారు. మాల్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఆరతిదేవి ఆలోచించారు, పోలీస్ స్టేషన్కి వెళ్లి అక్కడి వాతావరణం ఎలా ఉందో తెలుసుకుందామని. ఎందుకంటే అశోక్ కుమార్ అక్కడే పనిచేస్తున్నాడు. ఒకవేళ ఆ పోలీస్ స్టేషన్ అంతా అవినీతితో కూరుకుపోయి ఉంటే వ్యవస్థను లోపలి నుండి శుభ్రం చేయాల్సిన అవసరముంది. మరుసటి రోజు ఉదయం ఆరతిదేవి తన అసలు గుర్తింపును దాచి ఒక సామాన్య యువతిగా ఆకుపచ్చ సల్వార్ సూట్ ధరించి నేరుగా పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. స్టేషన్ లోపలికి వెళ్లగానే ఎదురుగా కుర్చీలో కూర్చున్న ఇన్స్పెక్టర్ రాజేంద్ర ఆమె కంటపడ్డాడు. అతను హాయిగా విసనకర్రతో గాలి ఆస్వాదిస్తూ మొబైల్లో మాట్లాడుతున్నాడు. ఆరతి నేరుగా అతని దగ్గరికి వెళ్లి, సార్, నేను ఒక రిపోర్ట్, ఫిర్యాదు రాయించాలి. ఆరతి ఇంకేదో చెప్పబోయేలోపే రాజేంద్ర ఆమెను అడ్డుకుని, ఎవరి గురించి రిపోర్ట్? నీకు తెలియదా? ఇక్కడ రిపోర్ట్ రాయడానికి 5,000 రూపాయలు ఫీజు కట్టాలి. డబ్బులు తెచ్చావా? డబ్బులుంటే మాట్లాడు, లేదంటే వెంటనే వెళ్ళిపో. ఇది విన్న ఆరతి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. జిల్లా DM అధికారి అయినప్పటికీ తన జిల్లాలోనే బహిరంగంగా అవినీతి జరుగుతున్నందుకు ఆమె ఆశ్చర్యపోయారు. ఆరతి లోతైన శ్వాస తీసుకుని కఠిన స్వరంలో, సార్, మీరు మమ్మల్ని లంచం ఎందుకు అడుగుతున్నారు? మీరు చేస్తున్నది తప్పు మాత్రమే కాదు, చట్ట విరుద్ధం కూడా. ఇది విని రాజేంద్ర మండిపడ్డాడు. ఏమన్నా? నేను తప్పు చేస్తున్నానా? నీకు నాకంటే ఎక్కువ చట్టం తెలుసా? ఎక్కువ వాగకు, లేదంటే ఇప్పుడే నిన్ను లోపల వేయేస్తాను. ఈ ఇన్స్పెక్టర్ కూడా అశోక్ కుమార్ బాటలోనే ఉన్నాడని ఆరతి అర్థం చేసుకున్నారు. ఆరతి ప్రశాంతంగా, మీ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ అశోక్ కుమార్ ఎక్కడ ఉన్నారు? రాజేంద్ర చిరాకుగా, ఎందుకు? నీకు అతనితో ఏం పని? నన్ను ప్రశ్నించకు. వెళ్ళి నువ్వే మాట్లాడు. ఆరతి మళ్ళీ, సార్, మీరు రిపోర్ట్ రాయండి, లేదంటే నేను మీపై చర్య తీసుకుంటాను. నేను ఎవరో మీకు తెలియదు. ఇది విని రాజేంద్ర గట్టిగా నవ్వాడు. నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? నిన్ను చూస్తే నువ్వు ఎవరింట్లోనో పనిచేసేదానిలానో ఉన్నావు. ఇక్కడ రిపోర్ట్ రాయబడదు. ఇప్పుడే వెళ్ళు, లేదంటే గెంటేసి బయట పడేస్తాను. ఆరతి తనను తాను నియంత్రించుకున్నారు. ఈ అధికారులంతా ఇన్స్పెక్టర్ అశోక్ లాంటివారేనని ఆమె అర్థం చేసుకున్నారు. వారికి తప్పకుండా గుణపాఠం చెప్పాలి, కాని అంతకుముందు వారి పూర్తి అరాచకాలను గమనించాలి అని మనసులో అనుకున్నారు. ఆమె స్టేషన్ నుంచి బయటకు వచ్చి కొద్దిసేపు ఆలోచించారు. వెంటనే తన మొబైల్ తీసి తన సీనియర్ ఐపీఎస్ మరియు ఐఆర్ఎస్ అధికారులకు ఫోన్ చేసి, నేను ఈ స్టేషన్లో ఉన్నాను, మీరు నా కారు తీసుకుని రండి అని చెప్పారు. ఆరతిదేవి మళ్లీ పోలీస్ స్టేషన్లో ప్రవేశించారు. రాజేంద్ర ఆమెను చూసి గర్జించాడు. ఈ అమ్మాయి మళ్లీ వచ్చింది. నీకు అర్థం కావడం లేదా? ఆగు, నీకు బుద్ధి చెప్తాను. ఇక నిన్ను జైల్లో పెట్టాల్సిందే. ఆరతి భయపడకుండా నెమ్మదిగా కాని స్పష్టమైన స్వరంతో, సార్, నాకు కేవలం రిపోర్ట్ రాయించాలి. మీరు రిపోర్ట్ నమోదు చేయండి. మీరే ప్రజలతో ఇలా ప్రవర్తిస్తే మేము న్యాయం ఎవరినుంచి ఆశించాలి? కాని రాజేంద్ర మళ్లీ అదే పాత పల్లవి అందుకున్నాడు. చెప్పాను కదా, రిపోర్ట్ కావాలంటే 5,000 రూపాయలు ఇవ్వు. డబ్బులు లేకుండా ఇక్కడ ఏమీ జరగదు. మళ్లీ మళ్లీ ఇబ్బంది పెట్టకు, లేదంటే గెంటేసి బయట పడేస్తాను. ఆరతి మనసులో, ఈ మనుషులు ఎంత దిగజారిపోయారు. ఒక మహిళతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా? ఆమె కొద్దిగా నవ్వుతూ, చూడండి సార్, మీరు లంచం ఎందుకు అడుగుతున్నారు? రిపోర్ట్ నమోదు చేయడానికి ప్రజల నుండి డబ్బు తీసుకోవాలని చట్టంలో ఎక్కడా లేదు. మీరు స్పష్టంగా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. మీరు రిపోర్ట్ నమోదు చేయకపోతే నేను మీపైకైనా చర్య తీసుకుంటాను. మీరు మిమ్మల్ని పెద్ద అధికారిగా అనుకుంటున్నారు, కాని మీతో ముందు ఏం జరగబోతోందో మీకు తెలియదు. ఇది విన్న రాజేంద్ర తీవ్రంగా మండిపడ్డాడు. అతను ఇద్దరు కానిస్టేబుల్స్కి సైగ చేస్తూ ఆదేశించాడు. ఈ అమ్మాయిని బయటికి నెట్టండి, బుద్ధి చెప్పండి. ఈమె మామూలుగా పోదు. ఆ ఇద్దరు కానిస్టేబుల్స్ ఆరతిని పట్టుకోవడానికి ముందుకు వెళ్లబోతుంటే అప్పుడే స్టేషన్ తలుపు నుండి ఒక బిగ్గరైన స్వరం వినిపించింది. ఆగండి.
అందరి దృష్టి తలుపు వైపు మళ్ళింది. అక్కడ నిలబడి ఉన్నవారిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. లోపలికి IAS మరియు IPS అధికారుల బృందం వచ్చింది. వీరు DM ఆరతిని పిలవడానికి వచ్చారు. వారి వెనుక కొంతమంది సీనియర్ పోలీస్ అధికారులు కూడా ఉన్నారు. వారిలో ఒక సీనియర్ అధికారి కోపంగా చూస్తూ, ఇక్కడ ఏం జరుగుతోంది? నీ యూనిఫామ్ ఇప్పుడే ఊడిపోతుంది. జీవితాంతం జైల్లో కుళ్ళిపోతావు. ఇది విన్న రాజేంద్ర చేతులు, కాళ్లు వణకడం మొదలుపెట్టాయి. నుదుటి నుండి చెమట కారుతోంది. అతను తడబడుతూ, సాబ్, ఈ అమ్మాయి. కాని అతను మాట పూర్తి చేయకముందే ఆరతిదేవి ముందుకు వచ్చారు. ఆమె ముఖం మరింత తేజస్సుతో, దృఢంగా ఉంది. ఆమె, రాజేంద్రపా, ఈమె అమ్మాయి కాదు, నేను ఈ జిల్లా యొక్క డిఎం, కలెక్టర్ ని. ఇక్కడ సామాన్య ప్రజలతో ఎలా ప్రవర్తిస్తున్నారో నా కళ్లారా చూశాను. ఇది నీ వ్యక్తిగత ఆస్తి అనుకుంటున్నావా? అసలు చట్టమంటే ఏమిటో ఇప్పుడు తెలుస్తుంది. పోలీస్ స్టేషన్లో వాతావరణం మారిపోయింది. కానిస్టేబుల్స్ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆరతిని పట్టుకోవడానికి ప్రయత్నించిన ఇద్దరు కానిస్టేబుల్స్ భయంతో వెనక్కి తగ్గారు. IAS అధికారి కోపంగా టేబుల్పై గట్టిగా చేతితో కొట్టి ఆదేశించారు. కానిస్టేబుల్, ఇన్స్పెక్టర్ రాజేంద్ర ను వెంటనే అరెస్ట్ చేయండి. ఇప్పుడే, ఒక క్షణం ఆలస్యం కూడా సహించను. లేదంటే పర్యవసానం మీకు తెలుసు. స్టేషన్ అంతా నిశ్శబ్దంలో మునిగిపోయింది. కొంతసేపటి క్రితం సింహంలా గర్జించిన రాజేంద్ర ఇప్పుడు చేతులు జోడించి వేడుకుంటున్నాడు. అతను ఆరతిదేవి వైపు చూసి ఏడుస్తూ, మేడం, నాది తప్పైంది. ఒక అవకాశం ఇవ్వండి. నా ఉద్యోగం పోతుంది. కాని ఆరతి కళ్లలో కొంచెం కూడా కనికరం లేదు. ఆమె చల్లని, కఠినమైన స్వరంలో, తప్పు అనేది ఒకసారి జరిగితే తప్పు. నీ నేరం తప్పు కాదు, అలవాటు. దీనికి శిక్ష నీకు తప్పక పడుతుంది. ప్రజల గొంతు నొక్కడం, చట్టాన్ని అపహాస్యం చేయడం మరియు మహిళను అవమానించడం నేరం, తప్పు కాదు. డిఎం ఆరతి కఠినంగా IPS అధికారికి, వీరిని వెంటనే సస్పెండ్ చేయండి మరియు చేతులకు సంకెళ్లు వేయండి. IPS అధికారి సైగ చేశారు. ఇద్దరు కానిస్టేబుల్స్ ముందుకు వచ్చి ఇన్స్పెక్టర్ రాజేంద్రకు సంకెళ్లు వేశారు. స్టేషన్లో ఉన్న మిగిలిన పోలీసులంతా తలలు వంచుకుని నిలబడ్డారు. రాజేంద్రను తీసుకెళ్తున్నప్పుడే అకస్మాత్తుగా inspector Ashok Kumar station main gate నుండి లోపలికి వచ్చాడు. అతని ముఖంలో ఏదో ఆందోళన ఉంది. కాని అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకోకుండానే వచ్చాడు. డిఎం ఆరతిదేవిని ముందు నిలబడి ఉండటం చూసి అతని గుండె ఆగపోయినంత పనైంది. రోడ్డుపై ఆటోవాడి చలాన్ కడుతున్నప్పుడు ఆమెను ఒక సామాన్య మహిళగా భావించి చెంపదెబ్బ కొట్టిన దృశ్యం అతని కళ్ల ముందు మెదిలింది. అశోక్ కుమార్ వణుకుతున్న స్వరంతో ఆ సీనియర్ అధికారులతో, సార్, నేను ఒక ఆటోవాడికి చలాన్ రాస్తుంటే ఈమె నాతో గొడవపడింది, నన్ను కొట్టడానికి ప్రయత్నించింది. నేను ఆమెను ఏదో అంటే ఈమె డిఎం ఆఫీస్లో కంప్లైంట్ చేసింది. అందుకే మీరు ఇక్కడికి వచ్చి రాజేంద్రన్ను అరెస్ట్ చేశారు. నిజానికి మీరు ఈ అమ్మాయిని అరెస్ట్ చేయాలి. ఈ మాటలు వినగానే స్టేషన్ అంతా నిశ్శబ్దంగా మారింది. ఏదో పెద్ద విషయం జరగబోతోందని. IPS అధికారి కోపంగా అశోక్ కుమార్ చెంపపై ఒకటి తర్వాత ఒకటి రెండు చెంపదెబ్బలు కొట్టి గట్టిగా, ఇన్స్పెక్టర్ అశోక్, హద్దుల్లో ఉండు. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో నీకు తెలియదు. ఈమె ఎవరు అనుకుంటున్నావు? ఈ మాటలు వినగానే ఇన్స్పెక్టర్ అశోక్కు గుండె ఆగినంత పనైంది. వణుకుతూ భయంతో, సార్, మీరేం చెబుతున్నారు? అసలు ఈవిడ ఎవరు? IPS అధికారి ఏదో చెప్పబోతుండగా DM ఆరతి దేవి నేరుగా అతని వైపు చూశారు. ఆ రోజు రోడ్డుపై చెంపదెబ్బ తిన్నప్పుడు ఆమె కళ్లలో దాగిన అగ్ని ఇప్పుడు ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. DM ఆరతి దేవి గంభీరస్వరంతో, గుర్తుందా అదే చెంపదెబ్బ? ఈ రోజు అది నీ జీవితానికే భారంగా మారబోతోంది. ఇన్స్పెక్టర్ అశోక్, ఆ రోజు నువ్వు ఒక సామాన్య యువతిని కించపరిచి గెలిచానని అనుకున్నావు. కాని నిజమేమిటంటే ఆ చెంపదెబ్బ నా ఆత్మను కాదు, నీ వ్యవస్థలోని మురికిని బహిర్గతం చేసింది. నువ్వు కొట్టింది నన్ను మాత్రమే కాదు, నీనుంచి న్యాయం ఆశించే ప్రజల గొంతును కొట్టావు. పోలీస్ స్టేషన్ లోపల ఎవరూ ఊపిరి పీల్చలేదు. అశోక్ ముఖం పాలిపోయింది. పెదవులు వణుకుతున్నాయి, కాని మాట రాలేదు. ఆరతి గంభీరంగా, నేను ఈరోజు కేవలం డిఎంగా మాత్రమే రాలేదు, నీలాంటి అధికారుల వల్ల ప్రతిచోటా అవమానం పాలయ్యే ప్రజలందరి పక్షాన నిలబడటానికి వచ్చాను. రోడ్డుపై అయినా, స్టేషన్లో అయినా, ఆఫీసులో అయినా యూనిఫాం వేసుకుంటే దేవుడివి అనుకున్నావా? కాని చట్టం అందరికీ సమానమని పోలీసులకు కూడా తెలుస్తుంది. ఆరతి గట్టిగా అరిచింది. కానిస్టేబుల్, ఇన్స్పెక్టర్ అశోక్ను అరెస్ట్ చేయండి. యూనిఫాం తీయండి మరియు సస్పెన్షన్ రిపోర్ట్ ఇప్పుడే తయారు చేయండి. IPS అధికారి ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా సైగ చేశారు. ఇద్దరు కానిస్టేబుల్స్ ముందుకు వచ్చి అశోక్ చేతికి సంకెళ్లు వేశారు. అశోక్ భయంకరంగా వణుకుతూ వేడుకున్నాడు, మేడం, దయచేసి క్షమించండి. తప్పు అయింది. నేను మిమ్మల్ని గుర్తించలేకపోయాను. కాని ఆరతి అతని మాట మధ్యలో కట్చేసి, చట్టం ఎవరి గుర్తింపు అడగదు ఇన్స్పెక్టర్. అందరికీ సమానం. నీ క్షమాపణతో ప్రజల నొప్పి తగ్గదు. ఇకపై న్యాయస్థానం నిర్ణయిస్తుంది. రాజేంద్ర మరియు అశోక్ కుమార్కు సంకెళ్లు వేసి బయటికి తీసుకొచ్చినప్పుడు బయట ఉన్న జనంలో కలకలం చెలరేగింది. జిల్లాలోని ఇద్దరు పెద్ద అధికారులు చట్టానికి చిక్కినందుకు వారికి నమ్మశక్యం కాలేదు.
IPS అధికారి మీడియాకు స్పష్టంగా, ఇకపై ఈ జిల్లాలో దౌర్జన్యం కాదు, చట్టం నడుస్తుంది. పోలీసు అయినా, నాయకుడైనా, సామాన్య పౌరుడైనా తప్పు చేస్తే శిక్ష తప్పదు. జనం చప్పట్లు కొట్టారు. సిపాయిలు ఇద్దరినీ జీపులో ఎక్కించి నేరుగా జైలుకు తీసుకెళ్లారు. జైలు గేట్ వద్ద వాహనం ఆగింది. ఆరతిదేవి మరియు IPS అధికారి ఆదేశించారు, వీరిని ఖైదీలుగా మార్చండి. ఈ రోజు నుండి వీరు అధికారులు కాదు, నేరస్థులు. వెంటనే వారి యూనిఫాంలను తీయించి తెల్లటి ఖైదీ దుస్తులు వేయించారు. వారి ముఖాల్లో కోపం, పశ్చాత్తాపం అన్నీ ఒకేసారి కనిపించాయి. వారిని ఇనుప కటకటాల వెనుకకు నెట్టినప్పుడు రాజేంద్ర ఏడ్చాడు. అశోక్ కుమార్ గొణుగుతూ, ఆ రోజు చెంపదెబ్బ కొట్టకుండా ఉంటే బహుశా ఈరోజు ఈ దుస్థితి చూడాల్సి వచ్చేది కాదు. అయితే మిత్రులారా, ఈ కథ కేవలం వినోదం మరియు విద్య యొక్క ఉద్దేశ్యంతో తయారు చేయబడింది. ఇందులో చూపించిన అన్ని పాత్రలు, సంఘటనలు మరియు సంభాషణలు కల్పితమైనవి. ఏ వాస్తవ వ్యక్తి, సంస్థ లేదా సంఘటనతో వీటికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి దీనిని కేవలం కథగా చూడండి మరియు ఆనందించండి. మేము ఎవరి భావాలను గాయపరచాలని అనుకోవడం లేదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే దానిని లైక్ చేయండి మరియు ఎక్కువ మందికి షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.